నేను పొద్దునన్న మాట నీకింకా గుర్తుందా మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, ఆ విషయాన్ని గుర్తు పెట్టుకోవడమే కాదు, నువ్వు రూమ్లోకి ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు రూమ్లోకి వస్తావా, నీకెప్పుడు కిస్సిద్దామా హగ్గిద్దామా అని ఎదురు చూస్తున్నా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఏంటి మామ నువ్వు నాకు కిస్సులు అగ్గులు తప్ప ఇంకేమిస్తావులే అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఏయ్ ఏంటి అలా అంటున్నావు అని చెప్పి రామ్ అంటుంటే, నిజమే కదా మామ అని చెప్పి సీత అంటుంటుంది. ఏంటి నిజం, నీకేం కావాలో చెప్పు, వెంటనే ఇస్తాను అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నిజంగా మాట తప్పవు మామ అని చెప్పి సీత అడుగుతుంటుంది. నిజం సీత, ఈ రాముడు ఎప్పుడైనా మాట తప్పుతాడా? ఆ రాముడికి ఎలా ఒకటే మాట ఒకటే శాస, ఈ రాముడు కూడా అంతే అని చెప్పి రామ్ అంటుంటాడు. సరే మామ చెప్తానైతే అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మామ నేనెవర్ని అని చెప్పి సీత అడుగుతుంటే, ఏయ్ ఆ క్వశ్చన్ ఏంటి, నువ్వు సీతవి అని చెప్పి రామ్ అంటుంటాడు. ఇంకా అని చెప్పి సీత అడుగుతుంటే, నా భార్యవి అని చెప్పి రామ్ అంటుంటాడు. ఇంకా మామ అని చెప్పి సీత అంటుంటే, ఇంకా ఇంకా ఏంటి, మీ అమ్మ నాన్నలకు కూతురికి అలాగే ఈ ఇంటికి కోడలివి అని చెప్పి రామ్ అంటుంటాడు. ఇంకా మామ అని చెప్పి సీత అడుగుతుంటే, ఇంకేంటి అని చెప్పి రామ్ అడుగుతుంటే, నేను ఈ ఇంటికి ఏమవుతాను అని చెప్పి సీత అడుగుతుంటుంది. కోడలు అవుతావు అని చెప్పి రామ్ అంటుంటాడు. పేరుకే కోడల్ని, అదే ఏ ఇంటికైనా కోడలైన వస్తే కనుక కోడలికి ఇంటి తాళాలు పెత్తనము కట్టబెడతారు తెలుసా మామ అని చెప్పి సీత అంటుంటుంది. అవునా అని చెప్పి రామ్ అడుగుతుంటాడు. ఏదో పైకి మీ పిన్ని నన్ను కోడలుగా అంటుంది కానీ నాకు అవన్నీ ఇవ్వటం ఇష్టం లేదు కదా మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, అంత చిన్న విషయానికి మా పిన్నిని తప్పు పడతావా, ఇప్పుడే వెళ్ళి నీకు ఇంటి తాళాలే కదా కావాల్సింది, మా పిన్నిని అడుగుతాను అని చెప్పి రామ్ అంటుంటే, నువ్వు అడిగితే మీ పిన్ని ఇస్తుందా మామ అని చెప్పి సీత అంటుంటుంది. నేను అడిగితే మా పిన్ని కాదందు అని చెప్పి రామ్ అంటుంటాడు. సరే మామ అయితే వెళ్ళి అడుగు అని సీత అనగానే రామ్ మహాలక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు మహాలక్ష్మి అత్తయ్య మోహ చిత్రం ఎలా ఉంటుందో అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి జనార్దన్తో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే రామ్ వెళ్ళి మహాలక్ష్మి జనార్దన్తో ఏం మాట్లాడుతుందా అని చెప్పి డోర్ దగ్గరే ఉండి వింటూ ఉంటాడు. ఏంటి మహా నువ్వు అంటున్నది, అప్పుడే ఇంటి తాళాలు పెత్తనం సీతకు అప్పచెప్పేస్తావా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, తప్పదు జనా, సీత ఎవరు, ఈ ఇంటి కోడలు కదా, సీతకి ఇంటి పెత్తనం తాళాలు ఇవ్వాలి కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, సీతారాం ఇంకా చిన్నపిల్లలు, వాళ్ళకి ఇప్పుడే ఇంటి పెత్తనం అప్పచెప్పితే తెలిసి తెలియని ఆలోచనలతో ఇల్లు నాశనం అవుతుంది అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, నేను కూడా అదే ఆలోచించాను, ఇవ్వకపోతే సీత నన్ను అపార్థం చేసుకుంటుంది, ఎప్పటికీ కూడా నేను తనని ప పరాయిదాలుగా చూస్తున్నానని అనుకుంటుంది అని చెప్పి మహాలక్ష్మి జనార్దన్తో అంటుంటే, అందుకని చెప్పి ఇంటి తాళాలు అప్పుడే ఇచ్చేస్తావా అని చెప్పి జనార్దన్ అంటుంటాడు. అయినా మనకి అంత వయసు ఏమైపోయింది చెప్పు మహా, ఇప్పుడే తాళాలు కట్టబెట్టాల్సిన అవసరం ఏమిటి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, రామ్ ఈ మధ్య నన్ను అపార్థం చేసుకుంటున్నాడు. రామ్ అలా అపార్థం చేసుకోవడానికి రామ్ తప్పని నేను అనటం లేదు. వాళ్ళు ఉంటున్న వయసు అలాంటిది. ఈ వయసులో ఎవరైనా కూడా అలానే ఆలోచిస్తారు. అందుకే సీతకు ఇంటి తాళాలు పెత్తనం అప్పచెప్పేద్దాం అనుకుంటున్నా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు ఈ డిసిషన్ తీసుకుంటే మన కంపెనీలు మన ఆస్తులు అన్నీ కూడా నష్టాల్లోకి వెళ్ళిపోతాయి మహా అని చెప్పి జనార్దన్ అంటుంటాడు. అది నాకు కూడా తెలుసు మహా మహా అని జనార్దన్ అంటుంటాడు. తెలిసి కూడా ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకున్నావు మహా, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి జనార్దన్ అడుగుతుంటే, ఏం లేదు, ఈ ఆస్తి ఈ పెత్తనం ఇదంతా కూడా సుమతిదే కదా. సుమతి వచ్చిన తర్వాత సీతకు ఈ ఇంటి తాళాలు ఆస్తి పెత్తనం మొత్తం అప్పచెప్తామనుకుంటున్నాను. సుమతి ముందే సీతకు పెత్తనము తాళాలు ఇచ్చేసి హ్యాపీగా రిలాక్స్ అవుతాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఈ మాటలన్నీ కూడా రామ్ చాటుగా ఉండి వింటూ ఉంటాడు. చాలా సంతోషపడుతూ ఉంటాడు. మహాలక్ష్మి మాటలు విన్న జనార్దన్ మాత్రం చాలా మంచి నిర్ణయం తీసుకున్న మహా, సుమతి వచ్చిన తర్వాత నీ ఆలోచన ఉంటే చాలా సంతోషపడుతుంది అని చెప్పి జనార్దన్ అంటుంటాడు. ఇక రామ్ చాలా సంతోషంగా సీత రూమ్కి పరిగెత్తి వెళ్తాడు. మహాలక్ష్మి డోర్ దగ్గరికి వచ్చి డోర్ వేస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది, ఆ విద్యాదేవి సీతతో మాట్లా మాటలు విన్నాను, నువ్వు వస్తావు తాళాలు అడుగుతావని నాకు తెలుసు రామ్, నువ్వు డోర్ దగ్గర ఉండి వింటున్నావని కూడా నాకు తెలుసు, అందుకే జనాతో ఈ టాపిక్ గురించి మాట్లాడాను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు సీత ఎలా రియాక్ట్ అవుతుందో అని చెప్పి మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక రామ్ చాలా సంతోషంగా రూమ్లోకి వచ్చి సీత అని చెప్పి సీతను చేతులు పట్టుకుని గిరగిరా తిప్పుతూ ఉంటే, ఏంటి మామ అని చెప్పి సీత అడుగుతుంటుంది. ఫ్రూట్ జ్యూసు అని చెప్పి రామ్ అంటాడు. ఏంటి మామ మీ పిన్నిని తాళాలు అడిగావా లేదా అని చెప్పి సీత అంటూ ఉంటే, అడగలేదు అని చెప్పి రామ్ అంటాడు. అదేంటి మామ తాళాలు అడుగుతావని వెళ్ళి వెళ్ళావు అని చెప్పి సీత అంటూ ఉంటే, నేను తాళాలు అడుగుదామని పిన్ని రూమ్కి వెళ్ళాను కదా, అప్పుడు పిన్ని డాడీ ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా అని చెప్పి రామ్ అక్కడ జరిగిందంతా కూడా సీతకు కళ్ళకు కట్టినట్టు చెప్తూ ఉంటాడు. సీత, పిన్ని మన గురించి ఇంత మంచిగా ఆలోచిస్తున్నప్పుడు మనం ఇలా పిచ్చిగా ఆలోచించడం కరెక్ట్ కాదు సీత. ఇంకెప్పుడు కూడా పిన్ని గురించి నాకు అలా చెప్పకు. నేను ఇప్పుడు అడుగుంటే గనక పిన్ని దగ్గర ఎంత బ్యాడ్ అయిపోయేవాడినో, డాడీ పిన్ని ముందు తలదించుకోవాల్సి వచ్చేది. ఎప్పుడు కూడా ఇలా ఆలోచించకు సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు సీత గారు సంతోషంగానే ఉన్నారన్నమాట. వాళ్ళ సుమతి అత్తమ్మ వచ్చిన తర్వాత తన ఈ ఇంటి కోడలు అవబోతున్నారన్నమాట. వాళ్ళ అత్తమ్మ చేతులతోనే ఇంటి పెత్తనం తీసుకోబోతున్నారన్నమాట అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అప్పటి వరకు నేను చెప్పినట్టు ఉండు సీత అని చెప్పి రామ్ అంటుంటాడు. సరే మామ, అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య జనార్దన్ మామయ్య అలా మాట్లాడుకున్నారా? తప్పకుండా నేను టీచర్ గారు మాట్లాడుకుంటున్న మాటలు మహాలక్ష్మి అత్తయ్య వినుంటారు, అందుకే మామ వింటున్నారని కావాలనే ఈ డ్రామా ప్లేన్ చేసింది అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఏ సీత, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? ఇకపై నేను చెప్పినట్లు ఉంటావా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, నాకు ఇంటి తాళాలు పెత్తనం మీద ఎప్పుడు కూడా ఆశ లేదు మామ, పూర్తిగా నీ భార్యని అనిపించుకుంటే అంతే చాలు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అయితే ఈ రోజు నుంచి నేను చెప్పింది చెప్పినట్టు వినాలి అని చెప్పి రామ్ అంటుంటాడు. చెప్పండి శ్రీవారు, మీరేం చెప్తే అదే చేస్తాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఈ రోజు నుంచి నేనేం చెప్పినా కూడా కాదనకూడదు, నేను ఏది కావాలంటే అది ఇవ్వాలి అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. సరే మా మహాప్రభు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఆ రోజు టీచర్ గారు చెప్పారే, కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శైనేషు రంభ అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అంటే ఏంటి మామ అని చెప్పి సీత అడుగుతుంటే, దీనికి నీకు అర్థం తెలీదా అని రామ్ అంటూ ఉంటాడు. తెలీదనే కదా మామ అడుగుతుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. దాసి అంటే సేవకురాల్లా సేవలు చేయాలి, మంత్రి అంటే స్నేహితురాల్లాగా సలహాలు ఇవ్వాలి, మాత అంటే తల్లిలాగా భోజనం పెట్టాలి, రంభ అంటే అని చెప్పి రామ్ సిగ్గుపడుతూ ఉంటాడు. రంభ అంటే స్వర్గలోకంలో ఉన్న రంభ కదా, ఆవిడ తీసుకొచ్చి నీకు ఇవ్వాలా ఏంటి అని చెప్పి సీత అడుగుతుంటే, ఓసిని నీకు అర్థం అలా అయిందా అని చెప్పి రామ్ అడుగుతుంటాడు. అదేంటి మామ దానికి అర్థం వేరేలా ఉంది ఏంటి అని సీత అంటూ ఉంటే, రంభ అంటే ఆ రమ్మని తీసుకొచ్చి ఇవ్వటం కాదే, నువ్వు రంభలా ఉండడం అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నేను రంభలా ఉండటం ఏంటి మామ, నేను సీతని సీతని అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు సీతవు కాదే పీతవి, నా మైండ్ అంతా కూడా అప్సెట్ చేసేసావు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇక లాభం లేదే, అర్జెంటుగా పిన్ని వాళ్ళతో చెప్పి ముహూర్తం పెట్టించేయాల్సిందే అని చెప్పి రామ్ పడుకుండిపోతాడు. ఇక సీత రామ్ను చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు రేవతి కిరణ్ ఇద్దరు కూడా షాపింగ్ వెళ్తారు. షాపింగ్ పూర్తవగానే వెళ్దామా అని చెప్పి రేవతి అడుగుతుంటే, ఇంకా ఎన్ని రోజులు రేవతి, నీ దారి నువ్వు నా దారి నేను అని చెప్పి కిరణ్ అడుగుతుంటే, సీత మన పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చింది కదా కిరణ్ అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. మాట అయితే ఇచ్చింది, కానీ ఆ ఊసే మళ్ళీ ఎత్తట్లేదు కదా అని చెప్పి కిరణ్ అంటుంటాడు. ఆషాఢం అని చెప్పి సీత ఇంటికి దూరంగా ఉంది కదా అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. ఆషాఢం కూడా పూర్తయిపోయింది, శ్రావణం వచ్చింది, పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు, మనం ఇటు నుంచి ఇటే రిజిస్టర్ మ్యారేజ్కి వెళ్ళి పెళ్లి చేసుకుందాం రేవతి అని చెప్పి కిరణ్ అడుగుతుంటే, సీత మాటని మమ్ము కానివ్వను, సీత మా అన్నయ్య వదినను ఎదిరించి మన పెళ్లి జరిపిస్తానంది, సీతకు తోడుగా రాము కూడా ఉన్నారు, అలాంటప్పుడు మనం పెళ్లి జరుగుతుంది, కిరణ్ నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. ఇంకా వెయిట్ చేయడం నా వల్ల కాదు, నీతో పాటు మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి నేను కూడా వస్తాను, పద అక్కడే మీ అన్నయ్య వదినను అడుగుదాం అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు.
వద్దు కిరణ్, నువ్వు వస్తే గొడవ జరుగుతుంది అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. గొడవ జరిగినా పర్వాలేదు, ఈరోజు తాడో పేడో తేల్చేద్దాం. వాళ్ళు జరిపించను అంటే గనక అక్కడే మీ ఇంట్లోనే నీ మెడలో తాళి కట్టేస్తాను అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. ఇక రేవతి టెన్షన్ పడుతూ ఉంటే పద కారెక్కు అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరిని మహాలక్ష్మి తెలిసిన మనిషి ఒక ఒక అతను చూస్తాడు. ఇదేంటి ఈ అమ్మాయి మహాలక్ష్మి గారి ఆడపడుచు కదా, ఈ అమ్మాయి ఏంటి వేరే అతనితో తిరుగుతుంది, వెంటనే మహాలక్ష్మి గారిని కనుక్కుందాం అని చెప్పి మనసులో అనుకుని మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఏంటి పెద్ద పెద్దిరాజు గారు ఇలా ఫోన్ చేశారని మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. మీ ఆడపడుచుకి పెళ్లి సంబంధం చూడమని నాకిచ్చారు, మరి ఆ అమ్మాయి ఏంటండి పబ్లిక్గా వేరే అతనితో తిరుగుతుంది అని చెప్పి అడుగుతుంటాడు. మీరు పొరపడ్డారేమో అండి, మా ఆడపడుచు చాలా మంచి అమ్మాయి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే మేము సరిగానే చూసామండి, మీ ఆడపడుచుకి నా వల్ల కాదు సంబంధాలు చూడడం, అతను కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. ఇక మహాలక్ష్మి మాటలు విన్న జనార్దన్ ఏమైంది మహా అని అడుగుతుంటాడు. ఏంటి జన, నీ చెల్లెలికి మంచి సంబంధం చూడాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, తనేమో కిరణ్తో చట్టపట్టాలేసుకుని పబ్లిక్లో తిరుగుతుంటే వాళ్ళు గుర్తుపట్టి ఫోన్ చేసి నన్ను తిడుతున్నారు, మన పరువు గౌరవం మర్యాద అంతా పోతున్నాయి, రేవతి ఇలా చేస్తే గనక రేపు ప్రీతి ఉషలకు కూడా పెళ్లి జరగదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, రేవతి రాగానే చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వు జన, నువ్వు చెప్తేనే రేవతి వింటుంది, నేను చెప్పాను చెడ్డదాన్ని అవుతాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకు మహా, నువ్వేం టెన్షన్ పడమహా, నేను చూసుకుంటానని జనార్దన్ అంటూ ఉంటాడు. ఇంకొకసారి ఆ వెధవ కిరణ్ గాడు మన ఇంటి జోలికి రాకూడదు, మనం అవమానిస్తే వెళ్ళి డబ్బు సంపాదించిన వాళ్ళు మన ఇంటికి అల్లుడుగా అవుతాడా? సీత ఆ రోజు మనల్ని కాదని కూడా ఆ కిరణ్కి రేవతికి పెళ్లి చేస్తానని ఛాలెంజ్ చేసింది. ఆ సీత ఛాలెంజ్ గాల్లో కలిసిపోవాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, రేవతిని ఆ కిరణ్ గారిని శాశ్వతంగా వదులుకోవాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే నేను చూసుకుంటాను మహా అని చెప్పి జనార్దన్ అంటుంటాడు. ఇక రేవతి కిరణ్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. వాచ్మెన్ సాంబా కిరణ్ లోపలికి రాకుండా అడ్డుకుంటాడు. ఏంటి సాంబా ఎందుకు లోపలికి వద్దంటున్నావు అని చెప్పి రేవతి అడుగుతుంటే కిరణ్ గారిని లోపలికి పంపించొద్దని మహాలక్ష్మి మేడం గారు ఆర్డర్ మేడం అని చెప్పి సాంబా అంటూ ఉంటాడు. అందుకే ఇటు నుండి ఇటే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మనం పెళ్లి చేసుకుందాం రేవతి అని చెప్పి కిరణ్ అంటూ ఉంటే లేదు మా అన్నయ్య వదినల చేతుల మీదే మనం పెళ్లి జరగాలని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. ఇక రేవతి కిరణ్ వాచ్మెన్ సాంబా మాట్లాడుకుంటున్న మాటలను సీత పైనుంచి చూసి క్లాప్స్ కొట్టి సాంబన్న ఏంటి గొడవ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సుబ్బి పిల్లి ఎంకి సావుకొచ్చినట్టుందమ్మా, మహాలక్ష్మి మేడం గారు కిరణ్ గారిని లోపలికి పంపించొద్దన్నారు అని చెప్పి సాంబా అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.